రాముడు వచ్చిండు, సహస్రలింగం స్థాపించాడు srisailam గుడిలోనే.
ఎస్.
ఎప్పటి యుగం అది? త్రేతాయుగం. srisailam హిరణ్యకశిపుడిని పూజా మందిరం అంట. ఇప్పుడు అహోబిల్లంలో జ్వా జ్వాలా నరసింహస్వామి ఉంటుంది కదా, అది స్తంభంలో నుంచి స్వామివారు వచ్చిన, అది మొత్తం హిర హిరణ్యకశిపుడి రాజ్యం అంట.
అవును, రాజ్యము. ఓకే.
srisailam అనేది ఆయన మందిరం అంట, అది పూజా మందిరం అంట. srisailam మల్లికార్జున స్వామి పూజా మందిరం అంట.
srisailam అనేది పూజా మందిరం. రైట్.
ఇక త్రేతాయుగం అది, త్రే సత్యయుగం సత్యయుగం త్రేతాయుగంలో రాముడు వచ్చిన తర్వాత పంచపాండవులు వచ్చి పంచమఠాలు కట్టిర్రు.
సత్యయుగం అంటే నేను ఈ దీ- దీంట్లో శాసనంలో అంటే నేను చదివినది ఏంటంటే నాకు తె- నాకు తెలియదు, శాసనం పరంగా అదే మీరు అన్నట్టు సత్యయుగం నాటి కంటే ముందుది srisailam చెప్పి విన్నాను.
రుద్రాక్ష మఠము, సరగదార మఠము. సత్యయుగం ముందు అది అది భూమండలం ఎప్పుడు ఉండింది అప్పుడు ఉన్న లింగం అది జ్యోతిర్లింగం,
ఇప్పుడు మీరు పూజ చేస్తున్న పూజ చేస్తున్న పంచముఖ శివాలయము అది కూడా చాలా పాతది చెప్పేసి విన్నాను.
చాలా చాలా పాతది. చాలా ఈ పా పాండవులు కూడా వచ్చి దర్శనం చేసుకొని పక్కనే మనకి పాండవుల గుహ ఉంది కదా, మీరు కాలభైరవునికి వెళ్ళమని చెప్పాను కదా మీకు, పాండవుల గుహ ఉంటుంది.
దాంట్లో నాకు నాలుగు ముఖాలే కనిపించినాయి. అవునవును వెళ్ళాను. అవును, ఆ చండీమాత బ్యాక్ సైడ్.
ఆ అక్కడే ఆ చండీమాత చండీమాత తర్వాత పెట్టిర్రు. ఫస్ట్ అది పాండవుల గుహలో ఉండి వాళ్ళు ఇక్కడ ఈ మఠాలలో పంచమఠాలలో చుట్టుపక్కల ఉన్న లింగాలకు పూజ చేస్తుండే అన్నమాట.
Okay okay.